మహాభారత సంగ్రామం కేవలం రాజ్యాల కోసం జరిగిన పోరాటం కాదు. అది ధర్మానికి, అధర్మానికి మధ్య జరిగిన యుద్ధం. ఈ మహాయుద్ధంలో పాండవుల విజయం కోసం ఒక అసాధారణ యోధుడు తన ప్రాణాలను పణంగా పెట్టాడు. ఆయనే భీముడి కుమారుడు, రాక్షస సంహారి ఘటోత్కచుడు. ఆయన త్యాగం ఎంత గొప్పదో, భారత యుద్ధ గమనాన్ని ఎలా మార్చిందో తెలుసా? తన శక్తి సామర్థ్యాలను ధర్మ సంస్థాపన కోసం సమర్పించిన ఆ వీరుడి కథ ప్రతి భారతీయుడి గుండెల్లో సజీవంగా నిలిచే ఒక చిరస్మరణీయ గాథ. కురుక్షేత్ర మహాసమరం తీవ్ర దశకు చేరుకున్న వేళ కౌరవ సైన్యంలో తిరుగులేని యోధుడుగా ఉన్న కర్ణుడు ఎదుర్కోవడానికి పాండవులకు శక్తి చాలడం లేదు. దుర్యోధనుడికి కౌరవ సైన్యాన్ని అండగా నిలిచిన కర్ణుడి వద్ద దేవతల రాజైన ఇంద్రుడు బహుమతిగా ఇచ్చిన ఇంద్రశక్తి అనే అమోఘమైన దివ్యాస్త్రం ఉంది. అర్జునుడిని మట్టుపెట్టడానికి కర్ణుడు ఆ అస్త్రాన్ని దాచి ఉంచాడు. సరిగ్గా అదే సమయంలో రాత్రి యుద్ధంలో తన మాయాజాలంతో అద్భుతమైన రాక్షస శక్తులతో ఘటోత్కచుడు కౌరవ సైన్యాన్ని చిన్నాభిన్నం చేశాడు. ఘటోత్కచుడి విజృంభణ ముందు నిలబడలేక కౌరవ సైన్యం పెద్ద ఎత్తున ప్రాణాలను కోల్పోసాగింది. పరిస్థితి చేయి దాటిపోతుండటంతో దుర్యోధనుడు కర్ణుడిని అభ్యర్థించగా నిస్సహాయ స్థితిలో కర్ణుడు తన వద్ద ఉన్న అర్జునుడి కోసం దాచిన ఇంద్రశక్తి అస్త్రాన్ని ఘటోత్కచుడిపై ప్రయోగించక తప్పలేదు. ఆ ఇంద్రశక్తి అస్త్రం తగిలిన మరుక్షణమే ఘటోత్కచుడు నేలకొరిగాడు. కానీ కేవలం ఒక యోధుడి మరణంగా మాత్రమే దీనిని చూడలేం. ఘటోత్కచుడు చేసిన ఈ త్యాగం పాండవుల పాలిట ఒక గొప్ప వరం. తన మరణం ద్వారా అర్జునుడి ప్రాణాలను తీయడానికి సిద్ధంగా ఉన్న అత్యంత శక్తివంతమైన అస్త్రాన్ని నిరుపయోగం చేశాడు. ఘటోత్కచుడి త్యాగఫలంగానే అర్జునుడు కర్ణుడితో భవిష్యత్తులో జరిగే పోరాటంలో ప్రాణాలతో నిలబడగలిగాడు. కర్ణుడి అస్త్రం ఘటోత్కచుడితో వ్యర్థమైపోవడమే భారత యుద్ధంలో పాండవుల విజయాన్ని సుగమం చేసిన కీలక ఘట్టం. నిజంగా ఘటోత్కచుడి త్యాగం కేవలం వీర మరణం కాదు, అది ధర్మస్థాపనకు మార్గం చూపిన ఒక బలిదానం. కథ సమాప్తం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.